అని హరిహరవీరమల్లు ట్రైలర్ రావడం జరిగింది. ఫస్ట్ డేనే ఫార్టీ ఎయిట్ మిలియన్స్ రావడం జరిగింది. అంతకుముందు పుష్ప లీడ్లో ఉండే పుష్పం దాటడం కూడా వన్ డేలో ఇంత రీచ్ రావడం కూడా దీన్ని కూడా ట్రోల్ చేస్తారు. పవన్ కళ్యాణ్ డబ్బులు ఇచ్చి వ్యూస్ తెప్పించుకోని అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. మరి ఎంతవరకు నిజం అది?
అని వాళ్ళు ఏంటంటే రకరకాలుగా అంటుంటారు ఇంకా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి సినిమాల్లో కానీ రాజకీయాల్లో కానీ సోషల్ మీడియా పరంగా కానీ ఫేమస్ అయిపోయాడు ఆయన. అంటే ఇప్పుడు సినిమాల పరంగా ఏదో రకంగా అట్ట రాజకీయాల్లో మాట్లాడటం, ఆ స్టేజ్ల మీద, స్పీచ్ల మీద, సోషల్ మీడియాలో విపరీతంగా ఫాలోయింగ్ రావడం అయిందనమాట. కాబట్టి ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి అతని పార్టీ ఎప్పుడైతే పెట్టాడో అప్పటి నుంచే ఫ్యాన్స్ ఫాలోయింగ్ అనమాట విపరీతంగా. అంటే కొంతమందికి సెట్ అవుద్ది, కొంతమందికి కాదు. మరి కొంతమంది ఏంటంటే సోషల్ మీడియాలో గిట్టనోళ్ళు, పడనోళ్ళు, ఆపోజిట్ ఇట్లా మాట్లాడుతుంటారు అనమాట. అది వేస్టు, ఇది వేస్టు, ఆయన దండగా, ఆయనకంటే బాగా యాక్టింగ్ చేసేవాళ్ళు ఇంకా చాలా మంది అయితే అన్నారని ఇంకా రకరకాలుగా అంటారు అనమాట.
ఉండగా
కాబట్టి ఏంటంటే అది జరిగేది అది, కానీ ఎవరు పని వాళ్ళు చేసుకుంటూ పోతా ఉండాలంతే, ఆగకూడదు ఎక్కడ. అదే నేను మొదటి నుంచి అదే చెప్పిన. కాబట్టి ఖచ్చితంగా ఆయన ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఎక్కువైందని చెప్పాలి. పైగా ఇప్పుడు అతను ఏ సినిమా వచ్చినా కూడా ఆయన ఇప్పుడు దేవుడు అయిపోయాడు. దేనికి వచ్చిన ప్రతి ఒక్క పేదవాళ్ళకి సహాయం అనమాట. ఇది ఎవడో చేయడు. ఇది సినిమా హీరోలు ఎంతమంది ఉన్నా సరే ఏదో కొంత మొత్తంలో ఎంత ఇప్పుడు వంద కోట్ల ఆదాయం అయితే ఒక పది కోట్లు ఐదు కోట్లు దానం ఇస్తారు అంతే. అంతేగాని సగాడు సగం అయితే ఎవరెవరు. కాబట్టి చూడండి అందరూ ఫ్యాన్స్ అనమాట. ఇక్కడ గిలగిలగిల కొట్టేసుకుంటున్నారు ఆయన కోసం. దేనికి? దేవుడు అయిపోయాడని. కాబట్టి పేదవాళ్ళకి సహాయం చేసేవాడు దేవుడే.
ఇప్పుడు కామెంట్ చేసే వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు?
చేస్తే చేసుకొని హ్యాపీ. ఇంకా కామెడీ చేసినంత మాత్రం ఏం పోదు, ఎక్కువ అవుద్ది ఇంకా అది. ఎందుకు కామెడీ వల్ల ఎక్కువ అవుద్ది, పబ్లిసిటీ కూడా ఎక్కువ అవుద్ది. కాబట్టి ఆయన కూడా ఏమవుద్ది, ఆయనకి ఎదగతాడు అతను. కాబట్టి కామెంట్లే అక్షంతలు అయిపోతాయి. కాబట్టి ఇదంతా కూడా ఏంటంటే హరిహరవీరమల్లు సినిమా ఖచ్చితంగా బాగున్నా బాగలేకపోయినా థియేటర్ రావాలంతే, పోయి చూడాలా. చూసిన తర్వాత ఆయన డబ్బు మళ్ళీ మనలాంటి పేదవాళ్ళకే దానం చేస్తాడు. కాబట్టి అది మన సినిమా, హరిహరవీరమల్లు సినిమా మన సినిమా. పవన్ కళ్యాణ్ గారి సినిమా ఏ సినిమా అయినా సరే మన సినిమా. పవన్ కళ్యాణ్ గారు మనోడైన మనలో ఒక వ్యక్తి అయిన అంతే. అదనమాట.
నాలుగు సంవత్సరాల తర్వాత స్క్రీన్ మీద కనిపించబోతున్నాడు ఈ సినిమా ద్వారా.
అవును,
సో ఎలా ఉండబోతుంది ఇది? మళ్ళీ పాన్ ఇండియా మూవీ కాబోతుంది కాబట్టి కలెక్షన్ పరంగా ఏ రకంగా ఉండబోతుంది?
కలెక్షన్ పరంగా అయితే ఇంక చెప్పలే అసలు. ఇంకా అది చూద్దాం. అదే కలెక్షన్ నేను కూడా చాలాసార్లు చెప్పాను కలెక్షన్ ఎంత రావాలి. కానీ ఈ సినిమాకి ఏంటంటే ఎంతో ఎక్కువ రావాలని ఉంది, ఒక లక్ష కోట్లు కూడా రావాలని ఉంది. దేనికి? పేదవాళ్ళకే మళ్ళీ తెస్తారు కాబట్టి. కానీ అంత రాదు. వస్తే ఎట్లేదన్న ఒక ఐదు వందల కోట్ల లేదా లాస్ట్ ఒక వెయ్యి కోట్లు కష్టం అనమాట. తెలుగు సినిమాలు కష్టమే కదా కలెక్షన్లు.
ఎలా మ- మీరు చెప్పినట్టుగా గేమ్ చేంజర్ లక్ష కోట్లు వచ్చే ఛాన్స్ ఉందా?
అయ్యి అవన్నీ అన్నాం కరెక్టే, కానీ ఈ సినిమాకి రావే, అది కాదు బాధ. ఏదో కామెడీగా అన్నాం కానీ ఇది రాదు, ఇది ఎంత రాదు.
ఉమ్, అంటే అంటే బాగాలేదా? మీకు నచ్చలేదా? లేక
ఈ సినిమాకి ఏంటంటే వస్తే ఒక రెండు వేల కోట్ల మూడు వేల కోట్లు వస్తాయి అంతే.
ఉమ్, లక్ష కోట్లు కష్టమా?
కష్టమే అన్ని, ఏదో కొన్ని కొన్ని సినిమాలకు ఎక్స్పెక్ట్ చేస్తాం. కానీ ఇది మన సినిమా కాబట్టి, అతను మనవాడు కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా అయితే బాగా ఆడాలి. ఆ వచ్చింది మనకే దానం చేస్తాడు ఆయన. చెప్పాడు ఆయన, వచ్చిన దానికి మొత్తం మీకేనాడు అంతే. కాబట్టి ఏం కావాలి చెప్పండి, మందా సినిమా.
ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్ తను కాదు కదా, తను ఇస్తారు డబ్బులు?
ఎవరు ఆ ప్రొడ్యూసర్కి ఎంత పెట్టాడో అంత అయితే ఇచ్చేస్తాడు అతనికి. ఎక్కువే అనుకో. ఇప్పుడు ఆయన ఐదు పర్సెంట్ పెడితే పది పర్సెంట్ ఆయనకి ఇచ్చి మిగతాది పేదవాళ్ళు చేస్తాడే. చూస్తా మనం మనం చూసాం చూడండి, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కానీ ఎవరైనా పరిస్థితి బాగాలేకపోతే వెంటనే చేయడం కానీ అలాంటివి అనమాట. అంతేగాని మరి దేశంలో ఉన్న వాళ్ళు అందరూ చేయాలని కష్టమే మళ్ళీ. అది అసలు దేశంలో టోటల్గా పేదలు లేకుండా చేయాలి, అందరికి ఐదు అంతస్తుల మేడే కావాలి, పది ఎకరాలు అందరికి ఉండాలి అంటే కష్టం. అది అది జరగని పని అది.
హరిహర వీర హరిహర వీరమల్లు డైరెక్టర్
అది వాడికి యాభై ఎకరాలు ఉండే నాకు కూడా అదే రావాలి, మళ్ళీ వాడికి పది అంతస్తుల మేడ ఉందా నాకు కూడా అదే రావాలి, అతను వేసుకునే బట్టలు నాకు ఉండాలి, అతను పది కార్లు ఉంటే నాకు అదే ఉండాలంటే అది జరగని పని. అది అది ఓడంతా కూడా కష్టపడి సంపాదించాలి. వాళ్ళ నాయనే సంపాదిస్తే నువ్వు వాళ్ళ నాయన పట్టుకుని నాకు కొడితే నాకు కొడితే అంటే అది రాదు. అది
మన పాయింట్కి రండి, పాయింట్కి రండి. హరిహర వీరమల్లు డైరెక్టర్ ఎవరు?
ఏందే
హరిహరవీరమల్లు డైరెక్టర్ ఎవరు?
గుర్తురావట్లే పేరు నిజంగా. మ్యూజిక్ డైరెక్టర్ అయితే ఓకే, ఎంఎం కీరవాణి
మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు?
జ్యోతికృష్ణ,
హీరోయిన్ ఎవరు?
పెద్ద ఆయన. హీరోయిన్లో ఆమె ఏం పేరు, అమ్మాయి పేరు తెలియదు నాకు, రావట్లేదు.
నిధి అగర్వాల్,
ఇది mister Majnu cinema, Majnu భీమనాయకే కదా చూసి నేను థియేటర్లో ఆ సినిమా, భీమనాయక్ సినిమా చూసా.
Pawan Kalyan last cinema Pawan Kalyan last cinema పేరు ఏం పేరు? వకీల్ సాబ్ కదా? వకీల్ సాబ్ వకీల్ సాబ్ డైరెక్టర్ ఎవరు?
వకీల్ సాబ్ కదా భీమనాయకి, వకీల్ సాబ్ డైరెక్టర్ మనోడే, మన శ్రీరామ్ కావాలి, అన శ్రీరామ.
భీమా నాయక్.
ఏను ఏం శ్రీరామ్,
భీమనాయక్ సినిమా కూడా మనోడే కదా. ఏం పేరు అతని పేరు?
సాగర్,
సాగరా?
బాబీ డియోల్ సినిమాలో ఉన్నాడా లేడా?
ఉండు ఉండు ఉండు
తెలియదు అతను. ఉన్నాడు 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 ఉన్నాడు, ఏం అర్థం కావట్లే.
బాబీ డియోల్ బాబీ డియోల్ ఎవరు?
హిందీ యాక్టర్
విరాట్ కోహ్లీ కూడా సినిమాలో ఉన్నాడు వార్తలు వస్తుంది, నిజమేనా?
నాకు తెలియదు, కనపడలే నాకైతే అక్కడ ట్రైలర్ ట్రైలర్ అయితే చూసా.
విరాట్ కోహ్లీ ఏ టీం? విరాట్ కోహ్లీ ఐపీఎల్ ఏ టీం?
ఆర్సీబీ కొట్టాడు కదా కప్పు, పద్దెనిమిది సంవత్సరాల పాపం ఒక్కడే, అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఒక్కడే ఉన్నాడు, మిగతా వాళ్ళందరూ మారిపోయారు అనమాట. ఒకడే ఉన్నాడు పాపం, కొట్టలేక కొట్టలేక ఓవర్ యాక్షన్ చేసి చేసి నాకంటే దారుణంగా లాస్ట్ తగ్గిపోయింది అనమాట. అంటే వయసు అయిపోయింది, ఓవర్ యాక్షన్ మొత్తం తగ్గిపోయింది. అంటే అర్థమైంది అనమాట, అరే పేదవాళ్ళ సహాయం చేద్దాం, ఏం చేసుకుంటాం చెప్తా, పుణ్యమన్న వస్తుంది, మన తరానికన్నా ఎవరైనా బాగుంటారు అనుకోని, అంటే అర్థం అవుతుంటుంది. వయసులో ఉన్నప్పుడు ఏం ఎగిరేసాడు అట్ట అది
ఇప్పుడు నాగబాబు పవన్ కళ్యాణ్కి ఏమవుతాడు?
తమ్ముడు అవుతాడు, తమ్ముడు అవుతాడు.
చిరంజీవికి? సాయిధరమ్ తేజ్ ఏమవుతాడు?
ఎవరు అల్లుడు, అల్లుడే కదా.
మామ
మేనల్లుడు.
వాళ్ళ ఫ్యామిలీ గురించి తెలిసింది అందరికి. వాళ్ళ ఫ్యామిలీ మీద ఏడ్చేవాళ్ళు ఇక్కడ అందరూ ఏమని వాళ్ళోళ్ళే అయిపోతున్నారు ఎక్కడ, అది ఎక్కడైనా అంతే. ఇప్పుడు మన ఇంట్లో కూడా అంతే, ఏదన్నా వ్యాపారం చేసినా రాజకీయం చేసినా వాళ్ళ వాళ్ళకి ఛాన్సులు వస్తాయన్నమాట.
పవన్ కళ్యాణ్కి మొన్న పవన్ కళ్యాణ్ మొన్న టికెట్ ఎన్ని టికెట్లు వచ్చినాయి?
బయట వాళ్ళకి ఎవరు ఎవరు ఇరవై మూడో ఎన్ని ఇరవై ఒకటే ఇరవై ఒకటే కావాలి.
ఒకటి ఒకటి
ఏ అంటే పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఏముంది?
ఒక రెండు ఎంపీ సీట్లు, మిగతా ఎమ్మెల్యే సీట్లు అయినా.
పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఏం చేస్తున్నాడు? అంటే ఏ ఏ పదవి ఉంది తనకి?
ఏందా డిప్యూటీ సీఎం, ఇంకా వ్యవసాయ శాఖ మంత్రి,
ఇప్పుడు తనకి పదవి ఏముంది? సీఎం అంటే సీఎం అంటే
chief minister,
chief minister, డిప్యూటీ సీఎం అయినా మార్నింగ్
PM అంటే ఏఎం ఏఎం అంటే
anti period,
ఇంకా అదే కదా ఏమంటే అంత పొద్దున్నే
పిఎం PM అంటే
anti period, post period,
మధ్యాహ్నం పన్నెండు గంటలు దాటిందంటే రాత్రి పన్నెండు దాకా,
సాయంకాలం.
పిఎం అంటే
post
మధ్యాహ్నం పన్నెండు దాటిందంటే పిఎంఏ లెక్క రాత్రి పన్నెండు లోపల.
మన ప్రెసిడెంట్ ఎవరు?
దేనికి? స్టేట్కే ఇండియాకే?
ఇండియాకి స్టేట్ ఉంటారు ప్రెసిడెంట్.
స్టేట్కి
ఏ స్టేట్కి ఏ ఉండరా గవర్నర్ ఉండరా? ఏ పంచాయతీ ప్రెసిడెంట్, వార్డు ప్రెసిడెంట్, ప్రెసిడెంట్ ఎంతమంది అనుకోవాలి? ఎవరు అనుకోవాలి? నేను చెప్పైతే ఇండియా ప్రెసిడెంట్ ఏం పేరు?
ఇండియా ప్రెసిడెంట్ ఎవరు?
ఏం పేరు? ఏం పేరు? ద్రౌపది
ద్రౌపది ముర్ము.
ముర్ము.
ముర్మా.
ద్రౌపది శాఖ. సరే, ఆయన పెట్టి తీసారు సార్. అతను తీసు మాట్లాడనా?
పంచాయత్ శాఖ
మాట్లాడు వచ్చాడు.